శ్రీ కట్ట పుట్టాలమ్మ దేవాలయంలో ముదురుతున్న వివాదం. ఆలయ ధర్మకర్త వాసును పోలీస్ స్టేషన్లో నిర్బంధం. రేణిగుంట మండలం కరకంబాడిలో వెలిసిన శ్రీ కట్ట పుట్టాలమ్మ దేవాలయంలో రోజురోజుకి వివాదం ముదురుతోంది. ఆలయ కొత్త కమిటీ సభ్యులకు ఆలయ ధర్మకర్త మధ్యలో జరుగుతున్న వివాదం రోజురోజుకు తీవ్ర స్థాయికి చేరుకుంటోంది. జాతర చాటింపుతో మొదలైన వివాదం పోలీస్ స్టేషన్లో మధ్యస్థం జరగడంతో జాతరకు ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాట్లు ముమ్మరంగా జరుపుతున్నారు. అదే క్రమంలో సోమవారం గ్రామస్తులకు తెలియకుండా ఆలయ కమిటీ సభ్యులు ఆలయ హుండీని తెరిచి అందులో ఉండే నగదును లెక్కించడంతో మళ్లీ వివాదం మొదటికి వచ్చింది. హుండీ తెరిచిన విషయాన్ని ఆలయ ధర్మకర్త కుర్రకాలువ వాసు తీవ్రంగా ఖండించి సాయంత్రం కుటుంబ సభ్యులు గ్రామంలో విలేకరుల సమావేశం నిర్వహిస్తున్నామని తెలపడంతో మధ్యాహ్నం కుర్రకాలువ వాసును రేణిగుంట పోలీస్ స్టేషన్కు తరలించి విచారణ పేరుతో స్టేషన్లో నిర్బంధించారు. ఈ సందర్భంగా వంశపారంపర్య ధర్మకర్త కుర్రకాలువ రామచంద్రయ్య, ఆయన సతీమణి మునిరత్నమ్మ విలేకరులతో మాట్లాడుతూ ఎవరి ఆమోదము లేకుండా నలుగురు వ్యక్తులు గ్రామంలో జాతర చాటింపు వేశారని అన్నారు. జాతరను అందరి ఆమోదంతో జరుపుకుందామని అనడం వల్లనే నా కుమారుడు వాసును అక్రమంగా అరెస్టు చేశారని ఆవేదన చెందారు. ఏ తప్పు చేయని నా కుమారుడిని ఎందుకు అరెస్టు చేశారో మాకు సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. ఆలయంలో వస్తున్న ఆదాయాన్ని కాజేసేందుకే కుట్రపూరిత పనులు చేస్తున్నారని తెలిపారు. దేవాలయాన్ని దేవాదాయ శాఖ స్వాధీనం చేసుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు.
వాసు ఊరు గ్రామంలో అందరూ కలిసి జాతర చేయాలని మా కొడుకు అనుకున్నాడు. ఎవరు వద్దని 10 మందే కలిసి మా ఇంట్లో పసుపు కుంకుమ వస్తుంది, అందరికీ కూడా తెలుసు ఈ ఊరు గ్రామకంతా కూడా మా ఇంట్లో పసుపు కుంకుమ వచ్చేది నాగాలమ్మకి. వాళ్ళు అట్ట కాదు మీరు రాని రానేసి వాళ్ళే చాటించుకొని వాళ్ళే జాతర చేస్తామనేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఊర్లో మధ్యస్థం పెడదాం అన్నాడు మా కొడుకు. మా కొడుకు వద్దు మధ్యస్థం పెట్టుకుంటా వాళ్ళు వెళ్ళిపోయినారు. వాళ్ళు వెళ్ళిపోయి తెల్లారే కొందికి స్టేషన్ కాడికి రా వాసు అని చెప్పినాడు. స్టేషన్ కాడికి పోతే నువ్వు స్టేషన్ మీ ఊర్లో అవసరం లేదు, నువ్వు ఉన్నావంటే అందరం కలిసి మలిసి చేద్దాము జాతర అనేసి అన్నారు సార్ వాళ్ళు. మేమేమంటే ఊరు అందరూ మాకు కావాలా, ఊర్లో కలిసి మలిసి జాతర చేసుకున్నాము, మనకి ఊరు గ్రామం కాదని మనం చేయకూడదు, అందరూ కలిసి మలిసి చేసుకున్నాం, రచ్చలొద్దు రంగాలొద్దు ఏమీ వద్దు, ఎందుకు గుళ్ళో డబ్బు కోసం ఈ పొద్దు అందరూ రచ్చలాడాలి. ఈయన కళ్ళు పోయినాడు. 1.5 కోటి అందరికీ మాలోళ్ళు మాదిగోళ్ళు అవ్వచ్చు, అన్ని జాతులు అవ్వచ్చు, ఆ గుడి దగ్గర పోయి అడగండి, 1.5 కోటి కూడా పెట్టినాడు. ఈ పొద్దు అందరూ మేం చేస్తాం మేం చేస్తాం మేం చేస్తాం జాతర అంటారు. ఈ రోజు వాసు మీదకి వాళ్ళకి కుట్ర. ఎందుకు సార్ కుట్ర అనేది అవసరం లేదు, అందరూ కలిసి చేద్దాం, మేము కాదనే సార్ అందరూ కలిసి మలిసి జాతర చేసుకున్నాము అని మేము దయచేసి మేము కోరుకుంటున్నాము. మా వాసు వద్దు మీ ఊరు వద్దు ఏం వద్దు అనేసి వాళ్ళు ఏమంటారు, మీరు వచ్చేయండి మనం అందరం కలిసి మేము జాతర చేస్తాము అంటారు. మేమేమంటాం, మేము వస్తే మీరు నాగాలమ్మని ఎట్లిస్తారు, అని వాళ్ళు వెళ్ళిపోయినాక మా ఇంటి మీద అందరూ వచ్చేసినారు. మీరు ఎట్టిస్తారు నాగాలమ్మ ఇస్తే మేము ఒప్పుకోము, మీరు ఎట్ట పంపిస్తారంటారు. ఇటు దానికాడికి ఎవరు రారు, ఎవరు పట్టరు, మేమే ఒంటరి పోరాటం చేయాలా, మాకొద్దు. దయచేసి మీరు దేవస్థానం చేస్తారో లేకపోతే ఎండోమెంట్ చేస్తారో దయచేసి మీరందరూ కలిసి మలిసి 2 కోట్ల డబ్బు ఉంది, 20-30 సారాలు బంగారు ఉంది, ఈయనకి తెలుసు, ఈయన అకౌంట్లో ఉంది, ఈయన కూడా ఒక మాట అడగండి దయచేసి, ఆయన కూడా చెప్తాడు. అందరూ కలిసి ఊరు రాత్రి పూట వచ్చినారంటే అందరినీ కూడా నేను చేరుస్తాను. ఈ టైంలో అంటే వంటకి దానికి దీనికి ఈ ఊళ్ళో పాలు పిండుకునేవాళ్ళు, గుడ్లు మేపుకునేవాళ్ళు అందరూ చేద్దాలకు వెళ్ళిపోతారు.
ముందు పెట్టే మైక్.
ఈ టైంలో వస్తే ఎవరు రారు. మీరే చూస్తున్నారు సార్ అందరూ. దయచేసి మీకు అందరికీ దండం పెడుతున్నాను. మీరే చూస్తున్నారు కదా, ఒక్కరైనా నేను పోరాడినా ఒక్కరైనా వస్తున్నారా, మళ్ళీ వస్తాం, రాత్రికి వస్తాం, మేము వస్తామని ఆ మాట ఎత్తే వాసు స్టేషన్కి రమ్మను, వాసు స్టేషన్కి రమ్మను అంటారు. వాసు ఏం చేసేది, ఊరు కావాలంటున్నాడు కదా. మీరు కలిసి అందరూ మాట్లాడుకోండి, ఇదే మాదిరిగా కూర్చొని పెట్టండి. ఏమరా నువ్వు కాదంటే అప్పుడు అడుగు, అప్పుడు వాసుని స్టేషన్కి పిలవండి. అది దయచేసి మీకు అందరికీ నేను దండం పెడుతున్నాను. దయచేసి ఆయన ఉన్నాడు, ఆయనతో కూడా మాట్లాడండి.
నాగాలమ్మ ఎక్కడి నుంచి?
అలాగా 7 యుగాలుగా ఉన్నది అమ్మవారు. మా తాతల ముత్తాతల నుంచి.
ఎవరికి సంబంధం లేదు, మాట్లాడు.
మా మేనమామ చేస్తున్నారు.
ఆయన మాట్లాడు, ఆయన మాట్లాడు.
ఊరి గ్రామంలో ఊరు సమస్య లేకుండా అప్పుడు అంతా చేస్తున్నాను. నేను నా 70 ఏళ్ళకి, ఇప్పుడు 70 ఏళ్ళు అవుతుంది. నేను వచ్చిన కాడ ఎవరు ఎవరు లేకుండా ఏ లేకుండా వచ్చే రూపాయలు పెట్టుకొని చేస్తే పడతాను. ఈరోజు డబ్బు ఉండిలో డబ్బు ఉండదు, బంగారు ఉండదు, ఎండు ఉండదు, మనం ఏమైనా చేస్తాము అనే లెక్కతో దౌర్జన్యంతో చేస్తారు.
డబ్బు దండిగా అయిపోయే కొందుకి కళ్ళు పోయినాయి మిగతా ఫస్ట్లో చెప్పు.
ఉండు ఉండు, ఆయన మాట్లాడిమ్మా.
ఇప్పుడు దౌర్జన్యంగా వచ్చి చేస్తారు. నా కొడుకు ఏం చేసిన వాసు, నాయన వద్దు, ఎల్లకాలం మనం ఈ పడలేము, సంవత్సరం ఈ రక్తంతో పని వద్దు నాయనా, ఎండోమెంట్ చేసేద్దాము, లేదు దేవస్థానం చేసేద్దాము, కానీ మనకు వద్దు ఈ వ్యాపారం వద్దనేసి వాడు చెప్పినాడు. చెప్పిన తర్వాత ఈ వచ్చి పిలిచినాడు. నేను సార్ ఏనైనా అన్నాడు.
స్టేషన్ కాడికి రావాసు అంటారు సార్, ఊర్లో మధ్యస్థం పెట్టాలా.
నువ్వు నువ్వు గమ్మును తల్లి.
ఏమే నువ్వు చెప్పేది చాటి చేసిన అయిపోయింది, జరిగి పుడిచింది, ఎట్లా అందరూ కలుసుకుని జాతర చేయండి సరే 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 అని చెప్పినావు. నేను సరే అట్లా కలుసుకుంటాను. మాకు తెలియకుండా అకౌంట్లో డబ్బు తీసుకొచ్చుకున్నారు, 7 లక్షలు దాకా తీసుకొచ్చుకున్నారు. మళ్ళీ ఈ రోజు ఏం చేసంటే మాకు చెప్పనే ధర్మకర్త ఉన్నాడే, ఒక ఈ కాలంగా చేస్తున్నాడే అని చెప్పి కూడా ఒక చెప్పనే పట్టుకునే ఉండిలో డబ్బులు తీసుకున్నారు. ఏది చెప్పలేదు. వాళ్ళు ఏం నిన్న మాట్లాడితే దౌర్జన్యం చేస్తున్నారు. మేము దౌర్జన్యం కలపాలా, మేము న్యాయం చేయమను. మా కొడుకు కూడా ఏం చేసింటే మనకొద్దు, ధర్మానికి పదము, ఆ ఎండోమెంట్ చేసేస్తారు, దేవస్థానం చేస్తారు, ఆ డబ్బు వద్దు, ఆ వ్యాపారం వద్దు, మనకి ఏం వద్దు అని చెప్తే ఇప్పుడు దౌర్జన్యం. ఇప్పుడు సిఎస్ఆర్ పిలిచి మా కొడుకు ఏం తప్పు చేశాడని ఆడ స్టేషన్లో పెట్టుకున్నారు. ఏ పలానా తప్పు చేశాడు, పలానా చేశాడని వాళ్ళు చెప్తే చేసేయాలంట. వాళ్ళు ఏం చేస్తే అంటే రౌడీజం చేస్తే రౌడీజం చేసిన వాళ్ళు చేయకుండా మంచి చేసేవాళ్ళకి మటుకు ధర్మం లేదు, అట్లా చేస్తున్నారు. అందుకోసం ఏమొద్దని నాయన జాతర వచ్చేసింది, జాతర టైంలో మనకు వద్దంటే ఈ పొద్దు వినాయక చవితి అందరూ చేస్తారు.
వద్దు ఏంటి కూడా ఆ రోజు చెప్పినాం, ఏ చాటు ఇచ్చారు వినాయక చవితి ఉన్నది, మనం నెక్స్ట్ వారంలో చేసుకున్నాం, ఇబ్బంది లేదంటే నేను చెప్పి నువ్వేం చెప్పేది అని చెప్పి దౌర్జన్యంతో చాటిచ్చారు. సరే అది కూడా వద్దన్నప్పుడు పనిలా చేస్తున్నాం. మళ్ళీ ఒక గౌరిచ్చినాం, ఎవరిని సిఎస్ఆర్ని ఎస్ఎస్ఆర్ గౌరిచ్చి ఆయన చెప్పిన మాట మేము విన్నాం. ఇన్ని వచ్చినాం కదా, మేము ఏమన్నా అడిగినామా? మీ పార్టీ మీరు డబ్బు తీసుకొచ్చింది మేము అడగల, మీ పార్టీ మీరు ఉండి చేసింది మేము అడగల. ఈ పొద్దు ఏ తప్పు చేసిన వాడిని వాసన చేసి పోలీస్ స్టేషన్ పెట్టుకున్నారు, ఫలానా తప్పు చేశాడని చెప్పి పోలీస్ స్టేషన్ పెట్టుకున్నారు. అంటే దొంగలకు మట్టుకు ఉండదు, బాగుండదు. మంచోడికి ఇదిలే ధర్మలే ఈ ధర్మం. అందుకోసం మాకు వద్దు అయినా ఎల్లకల్లా పడలేము. ఎండే మెట్టలు చేసేస్తే మాకు ఆనందం ఉంటుంది, మాకు సంతోషం ఉంటుంది. ఏది జరిగేది జరుగుతూ ఉంటుంది, పోతూ ఉంటుంది, ఇబ్బంది లేదని మేము దయచేసి మేము అందరికీ కోరుకునేది అదే. మేము కోరుకునేది అందరినీ కోరుకునేది అదే. మాకు వద్దు. ఊరి గ్రామం చెప్తే ఊరి గ్రామస్తులు లెక్క పెట్టుకునేలా, ఊరి గ్రామస్తులు ఏం చేస్తున్నాం, మంచి చేస్తాం 10 మందికి వాళ్ళు లెక్క పెట్టుకుని పోతారు. ఇప్పుడు ఆ ఊరి గ్రామస్తులు నలుగురు పోతే మనకి బాగానే ఉంటుంది, ఊరు వస్తారు ఊరు వారు. అందుకోసం నేను ఆ పొద్దు చెప్పిన ఈ పొద్దు
ఓకే ఓకే.
Okay okay, thank you, thank
ఎవరు చేస్తున్నారు పెద్ద అట్లా?
నేను
you.
ఆయన రాజేంద్ర ఆయన వచ్చే సీను
అతను ఎవరు? అతను ఏం సంబంధం?
నా పేర్లు చెప్పు.
ఏం ఏ సంబంధం ఆయనకు. నేనే మా ప్రభుత్వం మాది, మేము ఉండాలా, మేము చేయాలా, మేము అది ధర్మంగా చెప్పినాం, చేసుకో వద్దల్లా చేసుకో.
మేము చేయాలి, సాధించాలి. కలిసి ఊరు కావాలి.
మేము ఆ ఊర్లో కావచ్చు
సర్లే,
ఓకే.
తోట రారు
పంపించాను నాన్న.
తెలుసే
అందరూ కలిసి మనిషి
10 మంది
పదరు రే.
గ్రామాల గురించి మేము చెప్తాం. మాకు ఊరు కావాలంటే గ్రామం కావాలని చెప్తున్నాను.
గ్రామం కావాలనేసి మనం అంటున్నాము.
గ్రామం.
ఎట్లా అంటే మనం చేయాలి.